నమస్కారం, S R seven T V news channel కి స్వాగతం. నా పేరు స్వాతి. అయోధ్య అక్షింతలు వితరణ చేసిన శ్రీ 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 త్రిదండి దేవనాథ జీయర్ స్వామి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో అయోధ్య శ్రీరామ అక్షింతలు పంపిణీ చేసేందుకు పాతచర్లలోని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం కమిటీ సభ్యులు, భక్తులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ దేవనాథ జీయర్ స్వామి వారికి ఘన స్వాగతం పలికారు. భక్తులు జీయర్ స్వామి వారి దారి పొడుగున పూల జల్లులతో, హారతి దీపాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా త్రిదండి దేవనాథ స్వామి ప్రవచిస్తూ ప్రేమ, దయ, వాత్సల్యం కలిగి ప్రతి ఒక్కరూ శ్రీరామనామాన్ని దైవ స్మరణంగా భావించాలని సీతారామ లక్ష్మణ భక్త ఆంజనేయ స్వామి ఆలయం నందు భక్తులకు ప్రవచనం చేశారు. అనంతరం అయోధ్య అక్షింతలను భక్తులకు వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు వేలాదిగా తరలివచ్చి అయోధ్య పూజిత అక్షింతలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మచ్చా వీర్రాజు, నాగేశ్వరరావు, నాంపల్లి సాగర్, కోటి రమేష్, గడ్డం మోనాచారి, భక్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై జై జై. బంధువులరా, ఈ మాసం ధను ఒక రోజు మనకి సూర్యుడు అస్తమించి కానీ భగవంతుడు ఈ సకల జగత్తును ప్రళయకాలంలో ఈ లోకమంతా జలమయమైనప్పుడు అన్నిటినీ తన ముద్ద చేసి లోపలికి చేర్చి మళ్ళీ తీసేటప్పుడు ఒక్కొక్కటి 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 ఎలా లోపలికి చేర్చాడో అలాగే తను బయటికి తీయగలడు. ఆయనకుండే గొప్పతనం అది. మింగిన దాన్ని మింగినట్టుగా తీయగలిగేవాడు ఆయన ఒక్కడే. మణిపుర వ్రతం అది గొప్పదేనా కాదా? ఆ వ్రత సమయంలో మనం కోరుకోకుండానే మరొక లాభం మనకి ఏర్పడింది. ఒకటి, ఈ వ్రతాన్ని ఆచరించగలిగే అవకాశం మనకి కాలం ఇచ్చింది. ఎవరిచ్చారు? కాలం అంటే ఎవరు? అందుకే గ్రామాల్లో ఉండే వాళ్ళు ఎప్పుడు మంచి ఆలోచిస్తుంటారు. ఎందుకు? వీళ్ళు బ్రహ్మ ముహూర్తంలో లేస్తారు కనుక. మరి పట్టణాల్లో ఉండేవాళ్ళు కొంతమంది ఆ సమయంలో లేసేవాళ్ళు ఉంటారు, ఎక్కువ మంది సూర్యుడు ఉదయించిన తర్వాత లేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు డబ్బు డబ్బు అధికారము ఇది తప్ప వేరే ధ్యాస ఉండదు. కానీ బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే లేస్తారో వాళ్ళ మనస్సు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది, మనస్సు ఎప్పుడు మంచిని ఆలోచిస్తుంది.
పనికి వస్తుందా లేదా, అది బయటికి తీసిన తర్వాత ఎలా ఉంటుంది దాని.